నమస్కారం, ఎక్స్ప్రెస్ సెవెన్ న్యూస్ కి స్వాగతం. చిత్తూరులో భారీ బందోబస్తు. చిత్తూరు జిల్లా కేంద్రంలోని ఎస్వీ సెట్ కళాశాల వద్ద పోలీసులు భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. అక్కడ మూడంచెల భద్రత కొనసాగుతోంది. పోలీసులు వాహనాలను క్షుణ్ణంగా తనిఖీ చేసి కౌంటింగ్ కేంద్రం వద్దకు అనుమతిస్తున్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పోలీసులు ముందస్తు చర్యలు చేపట్టారు. చిత్తూరు: మరికాసేపట్లో వీడనున్న చిక్కుముడి. చిత్తూరు ఎమ్మెల్యే ఎవరో మరికొద్ది గంటల్లో తేలనుంది. ఎన్నికల రోజున రెండు వందల ఇరవై ఆరు పోలింగ్ బూత్లో లక్షా అరవై నాలుగు వేల ఏడు వందల ఎనభై ఎనిమిది మంది ఓటు హక్కును వినియోగించుకున్నారు. వీటిని లెక్కించేందుకు పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేయగా పదిహేడు రౌండ్లలో కౌంటింగ్ జరగనుంది. ప్రధానంగా టీడీపీ అభ్యర్థి గురజాల జగన్మోహన్, వైసీపీ అభ్యర్థి విజయానంద రెడ్డి మధ్య పోటీ నెలకొంది. అటు అభ్యర్థులతో పాటు చిత్తూరు ప్రజల్లో ఆసక్తి నెలకొంది.
సరే, ఇవ్వండి.